గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. అమరావతి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నియమించిన ఎస్టిమేషన్ కమిటీ సమావేశంలో భాగంగా అమరావతి నందు సమావేశంలో పాల్గొన్న డాక్టర్ పాశం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
రాష్ట్ర ప్రభుత్వం ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ కింద పంచాయతీలలో సీసీ రోడ్లు నిర్మిస్తున్నప్పటికీ సైడ్ కాలువలు ఏర్పాటు చేయకపోవడం వల్ల సీసీ రోడ్లు నిరుపయోగంగా ఉంటున్నాయి. కావున ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ నిధులతో సైడ్ డ్రైన్లు కూడా నిర్మించే విధంగా చర్యలు చేపడితే బాగుంటుందని సమావేశంలో తెలిపారు. ఎంఎన్ఆర్ ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ కింద చేస్తున్న పనులకు కొంతమంది ఇప్పటికే బిల్లులు అందలేదని, కావున ఆ బిల్లులు త్వరగా చెల్లించేలా చర్యలు తీసుకోవాలని సమావేశంలో తెలిపారు. పంచాయతీలలో వీధి లైట్లు ఇరవై నాలుగు గంటలు వెలుగుతున్నందున కరెంటు బిల్లు ఎక్కువగా వస్తోంది. వీటికి ఆన్ ఆఫ్ స్విచ్లు ఏర్పాటు చేస్తే బాగుంటుందని తెలిపారు. ఎస్సీఆర్పీలో పనిచేస్తున్న ఆర్పీ వీఓఏలను గతంలో రాజకీయాల కోసం పనిచేయించారని, అలా కాకుండా వారిని వాటికి దూరంగా ఉంచి ప్రజలకు ఉపయోగపడే విధంగా మాత్రమే చూసేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. కొత్తగా ఏర్పడిన కొన్ని అనుబంధ సంఘాల వీఓఏలకు రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు కూడా జీతాలు ఇవ్వలేదని, మా నియోజకవర్గ నందు దాదాపుగా ఎనిమిది సంఘాలకు ఇప్పటికీ జీతాలు అందించలేదని, కావున ఒకసారి దీన్ని కూడా పరిశీలించాలని తెలిపారు. సిపిడబ్ల్యూ స్కీమ్ కింద గతంలో యాభై లక్షలు అందించేవారు, ఇప్పుడు దానిని లెస్ చేసి ఇరవై లక్షలు అందిస్తున్నారని, దీనివల్ల టెండర్ వేసేవారు లెస్ టెండర్లు వేయడం వల్ల చేసే పనిలో నాణ్యత లోపం వచ్చే అవకాశం ఉన్నందున దీనిపై కూడా పునరాలోచించాలంటూ సమావేశంలో తెలిపారు.
ఎవరైనా ఏం చెప్పాలి, పైకి పంపించాం పైకి పంపించాం అలాంటి కోసం వాళ్ళు కోటలో ఆరు గ్రూపులు, చిల్లకూరులో ఒకటి, చిన్నకూరులో ఒకటి తల్లి. ఇది బాగా ప్రాబ్లం ఉందమ్మా. ఇవన్నీ గ్రాస్ లెవెల్లో జరిగేటువంటి విషయాలు తల్లి. అట్లాగే ముఖ్యంగా తల్లి ఈ అభయ హస్తం ఆల్రెడీ ఇంతకుముందు ఇది డెవలప్ అయింది అనేటువంటి ఆ, వార్తలు పేపర్లో చాలా వచ్చాయమ్మా. అభయ హస్తం సంబంధించింది కొంచెం మీరు ఉంటే మీరు నోటీస్ ఉంటే కొంచెం చెప్పండమ్మా. కాబట్టి నేను అడిగిన దాంట్లోకి దయచేసి ఈ లోకల్గా ఇబ్బంది పడతామమ్మా. ఈ ఆర్పీలు వీళ్ళు విఏ వాళ్ళు గత గవర్నమెంట్ లో పనిచేసిన వాళ్ళు ఇంకా కంటిన్యూ అవుతున్నారమ్మా. వాళ్ళు డైరెక్ట్ గా ఎలక్షన్స్ లో వాళ్ళు ఫ్లాగ్లు ఎత్తుకొని డబ్బులు ప్రచారం చేసిన వాళ్ళు మళ్ళీ ఈ గవర్నమెంట్ లో కూడా మమ్మల్ని ఎవరు తీస్తారు, ఏం చేస్తారు అనేటువంటి మాటలు బయటకు మాట్లాడుతున్నారు తల్లి. కాబట్టి వాళ్ళకి ఏమైనా పదవీ కాలం జీవితాంతం వాళ్ళు చేసుకోవచ్చా? అది కూడా మాకు అవసరం తల్లి. చాలా ఎక్కువ ఇబ్బందిగా ఉంది మా అందరికి కూడా ఫీల్డ్ లెవెల్లో. కాబట్టి మీకు స్టేట్ ఎవరు చెప్పాలో మాకు అర్థం కాక మీకు చెప్తున్నాం తల్లి. కాబట్టి దయచేసి మీ క్లారిఫికేషన్ ఇస్తే మేము కూడా అక్కడ చెప్పుకుంటాం.
వివోఏ పదవీ కాలం మూడు సంవత్సరాలని టూ థౌజండ్ నైన్టీన్లో గవర్నమెంట్ నుంచి సర్క్యులర్ వచ్చింది సార్. అయితే ఈ వీళ్ళని తీసేయడము పెట్టుకోవడం అనేది వివో చేయాల్సిన వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఓబీ మెంబర్స్ ఉంటారు సార్, వాళ్ళే చేసుకోవాలి సార్. అయితే వాళ్ళు కంటిన్యూ చేసుకోవడము లేకపోతే తీసేయడం అదే అంతా కూడా వివో చేసుకోవాలి సార్. అక్కడ మనకి ఏమి అంటే సెర్ప్ నుంచి మనకేమి అధికారం లేదు సార్ వాళ్ళు తీసేయడానికి పెట్టడానికి.
ఓకే
అయితే వాళ్ళకి మనము గవర్నమెంట్ నుంచి ఎయిట్ థౌజండ్ ఆనరేరియము మనము రిలీజ్ చేస్తున్నాం సార్.
అవును.
వివో నుంచి టూ థౌజండ్ ఆనరేరియము వివో పే చేస్తుంది. టోటల్గా టెన్ థౌజండ్ ఆనరేరియం వాళ్ళకి పే చేస్తున్నారు సార్. అయితే ట్వంటీ ట్వంటీ ఇక్కడ ఏంటంటే సార్, బిలో ఫిఫ్టీన్ గ్రూప్స్ ఉన్న వాళ్ళకి ఆనరేరియం ఓన్లీ విలేజ్ ఆర్గనైజేషన్ నుంచి ఏదైతే రెండు వేలు ఇస్తున్నారో అవి మాత్రమే పే చేస్తున్నారు సార్. ఇక్కడ నుంచి అబౌవ్ ఫిఫ్టీన్ గ్రూప్స్ ఉంటేనే ఎయిట్ థౌజండ్ రూపీస్ రిలీజ్ చేయడం జరుగుతుంది సార్. అది ఒకసారి మేము ఎన్ని గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళకి చెక్ చేస్తాం సార్. మీరు మీరు చెప్పినటువంటి
కోటలో ఆరు, చిట్టమూరులో ఒకటి, చిల్లకూరులో ఒకటి అమ్మా.
సార్.
ఐఏఎస్ అధికారులకి, అలాగే మా జిల్లాలో పనిచేసిన మా ముత్యాల సార్ గారికి, మిగిలిన అధికారులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం సార్. ఆల్రెడీ ఈ పాయింట్ డిస్కస్ అయిందో మాకు తెలియదు, కానీ ఇప్పుడు మీరైతే రోడ్లు అయితే అన్నారు తీసుకో బాగా ఇస్తున్నారు సార్, నో ప్రాబ్లం సార్. కాలువలు ఇవ్వట్లేదు సార్. కాలువల వల్ల మా రోడ్డు వేసినప్పుడు ఉపయోగం లేదు సార్, దానివల్ల వేస్ట్ అయిపోతుంది సార్ డబ్బులు. అది దయచేసి మీరు సైట్ చేయండి సార్. కాలువ లేకుండా రోడ్లు వేసిన వల్ల ఉపయోగం లేదు సార్. ఎన్ని కోట్లు పెట్టినా నిరుపయోగం సార్. పనిచేస్తున్నాం తప్ప ఇంకోటి లేదు సార్. తర్వాత ఇది చెరువులు బ్యూటిఫికేషన్ అని చెప్తున్నాను సార్. చెరువులు బ్యూటిఫికేషన్ చేయాలంటే మీ నామ్స్ ప్రకారం సాధ్యం కాదు సార్. ఇది వాస్తవం సార్. కాబట్టి మీరు కూడా చూడండి, ప్రాక్టికల్గా చెప్తున్నాం సార్, అది సాధ్యం కాదు సార్. తర్వాత మీరు ఇప్పుడు మళ్ళీ శ్మశాన వాటికి ఇచ్చారు సార్. గతంలో మీరు ఇచ్చినప్పుడు మెటీరియల్ కాంపోనెంట్ కూడా ఉంది సార్. తర్వాత అక్కడ కట్టేవాడు, స్ట్రక్చర్ కట్టేవాడు, ఇక్కడ బరియల్ గ్రౌండ్ ఉంది అక్కడ. ఇప్పుడు అది లేదు సార్. అది లేకుండా మామూలు వర్క్ చేయించండి కూలీల దగ్గర అంటున్నారు సార్. అది సాధ్యమయ్యేది కాదు సార్. వృధా దాని వల్ల సాధ్యమయ్యే దాంట్లో ఫండ్స్ పెడితే బాగుంటుంది తప్ప సాధ్యం కాని వాటిలో ఫండ్స్ పెట్టడం ఉపయోగం లేదు సార్. దయచేసి అందరూ అన్నీ తెలిసిన వాళ్ళు సార్. కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుని గవర్నమెంట్కి సజెషన్ సెంట్రల్ గవర్నమెంట్ సార్ సజెషన్ ఇస్తే బాగుంటుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం sir.
Pragati real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.